Hi friends, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే జొన్న దోశ అండి. షుగర్ పేషెంట్లకు కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చూపిస్తున్నా చూడు వీడియో. 3 గ్లాసుల వరకు జొన్నలు తీసుకున్నా. ఆ తర్వాత ఒక గ్లాస్ వరకు మినపప్పు తీసుకున్నా. 2 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నిటిని బాగా కలిపి బాగా నీట్గా ఒక 3 సార్లు అయితే జొన్నల్ని నీట్గా కడిగేయాలండి. కడిగిన తర్వాత నానబెట్టేయాలి. నేను నైట్ నానబెట్టాను ఇవన్నీ. నైట్ నానబెట్టిన తర్వాత ఉదయాన్నే మిక్సీ జారలో అయితే నీట్గా కడిగేసి మళ్ళీ జొన్నల్ని మళ్ళీ అంతా కడిగిన తర్వాత మిక్సీ జారలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం నైటే చేసుకుంటే ఉదయం కల్లా అయితే పులిసినట్టు ఉంటుంది. ఇలా ట్రై చేయండి, జొన్న దోశ చాలా బాగుంది. మనం ఉదయం లేస్తేనే వీటిని మిక్సీ పట్టుకుంటే మనం చేసే వరకు ఒక గంట 2 గంటల వరకు అయితే పిండి బాగా అయిపోతుంది. కొద్దిగా పులిసినట్టు అయిపోతుంది, చాలా బాగుంటుంది. మనం నైటే మిక్సీ పట్టుకుంటే కనుక పొద్దునకే కొద్దిగా పుల్లగా అనిపిస్తుందండి దోశలు. దీంట్లో ఒక గుప్పెడంతా అటుకులు కూడా ఒక 5 నిమిషాల వరకు అయితే నానబెట్టుకొని ఆ జొన్నల్లోనే వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. దీనిలో ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. జొన్న దోశ ఇడ్లీలు కూడా సూపర్గా ఉంటుంది. దోశలు చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఒక గంట 2 గంటల తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి దోశ బ్యాటర్ని. ఆ తర్వాత ఉల్లిపాయనైతే ఇలా అయితే పైనుంచి అయితే అంతా దోశ పెన్నంకి అయితే ఇలా అంతా ఉల్లిగడ్డతో ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే ఒక గెరెట వేసిన తర్వాత ఇలా అయితే తిప్పుకోవాలండి దోశ పెన్నం మీద. ఫస్ట్ దోశ కొద్దిగా ఏమన్నా రెండోసారి వేసినప్పుడు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. సూపర్గా ఉన్నాయండి జొన్న దోశ. కందిపప్పు వేసుకుంటున్నాం కదా, అందుకనేసి ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఏ మెజర్మెంట్కు ఏదైనా ఏ కప్పుతో అయినా చేసుకోండి. 3 కప్పులు జొన్నలు అయితే 1 కప్పు వరకు మినపబ్యాళ్ళను అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని నానబెట్టుకోండి. నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే గ్రైండ్ చేసుకోండి. రెండో దోశ వేస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. దీంట్లో పల్లీ చట్నీతో బాగుంటుంది. పల్లీ చట్నీ చేసుకుంటే ఈ దోశ ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. షుగర్ పేషెంట్లకు కానీ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇలా దోశలు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడు ఎంత బాగా వచ్చిందో కదా దోశ, చాలా బాగా వచ్చిందండి. ఈ దోశ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వేడి వేడిగా జొన్న దోశలు అయితే వేసుకొని పల్లి చట్నీ అయితే తినేస్తున్నాము. మీరు టిఫిన్ ఏం తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.